తోటి కూడుకున్నటువంటి ఆ మహారణ్యంలో ఒకటి ఒకటి చూసుకుంటూ అందు వాయు భక్షకులుగాను పర్ణభక్షకులుగాను వాయు గాలి పీల్చుకునే బతుకుతున్నారు తిండి లేకుండా. అలా ఒక పర్ణశాల అంటే మనం తాటేకి కడితే పాకంటాం, జమ్ముతోటి కడితే పర్ణశాల అంటారు. అటువంటి పర్ణశాలలో కాపరాలు ఉంటూ అనేక మహర్షులు అనేక మంది తపస్సు చేసుకుంటున్నారట. వాళ్ళందరినీ చూసుకుంటూ తిన్నగా సూతుల వారి దగ్గరికి వెళ్ళాడు ధర్మరాజు గారు, తమ్ముళ్ళు, భార్య కూడా వెళ్ళి అప్పుడు ఈ యొక్క ధర్మరాజు ఎలా అన్నట్ట, భార్యామణులతోడ నమస్కరించి ఇట్లన్ను. ఆ సూతుల వారికి ధర్మరాజు భార్య తమ్ముడు కూడా అందరూ కలిసి దండం పెట్టి ఎలా అన్నారట, ఓ మహాత్మా, మేము జ్ఞాతుల చేత రాజ్యము సంపద కోల్పోయి వచ్చినారము. మేము సంపద రాజ్యం అంతా పోయింది మాకు. మరలా మా రాజ్యాది సంపదలు కలుగునట్లు మీ యందు కృప కలిగి, మా యందు కృప కలిగి మరలా ఒక వ్రతంబును ఆనతీయవలయును. ఒక వ్రతాన్ని ఆనతీయండి, ఏదైనా చెప్పండి, చెప్తే చేస్తాం మేమని చెప్పి ధర్మరాజు అడిగారట సూతుల వారిని. అంత సూతుల వారు ఇట్లన్ను, ఓ ధర్మరాజా, సమస్త పాపములను పోగొట్టి పుత్ర పౌత్ర గో మహిష్యాభివృద్ధి చేయుడిది ఒక రహస్యమైన ఒక వ్రతంబు కలదు. ఆ వ్రతము సాంబశివుడు కుమారస్వామికి ఉపదేశించాడు. ఆ వ్రతం ఎట్లంటే అది ఎట్లన్నా ప్రథమ గణాది సేవితంబగు నానారత్న విభూషితంబగు కైలాస వ్రతం మీద ఓ సింహాసనం మీద, ఆ సింహాసనం ఎక్కడుంది? ఓ మందార చెట్టు సమీపంలో ఉందట. ఆ సింహాసనం మీద పరమేశ్వరుడు కూర్చుండి ఉండగా షణ్ముఖుండే తెంచి, అంటే షణ్ముఖుడు అంటే కుమారస్వామి, కుమారస్వామి వెళ్ళి ఈశ్వరుడి దండం పెట్టి ఎలా అన్నట్ట, ఇట్లని ఓ నీలకంఠ, లోకమున జనులు ఏ వ్రతము చేసినా పుత్ర పౌత్రాదులను పొంది సుఖంగా ఉంటారు, అట్టి వ్రతము ఒకటి నాకు చెప్పండి అలా అని చెప్పి ఆ యొక్క కుమారస్వామి ఈశ్వరుని అడిగితే అప్పుడు ఈశ్వరుడు అంటున్నాడు, ఓ కుమారస్వామి, ఆయువును సర్వసంపదలను అభివృద్ధి చేయడిది వినాయక వ్రతం మనకు వ్రతము కలదు. ఈ వ్రతము భాద్రపద శుక్లపక్ష చవితి నాడు ప్రాతకాలమందే లేచి పొద్దు పొడవకుండా లేవాలట. స్నానం చేసి కాలకృత్యాలు నెరవేర్చి స్నానం చేసి శుచిభృతుండై పట్టుబట్టలు కట్టుకుని నిత్యకర్మలు నెరవేర్చుకుని మనం రోజు చేసి పూజలన్నీ చేసేసుకుని ముందు ఆ తర్వాత తన శక్తి కొలది బంగారంతో కానీ వెండితో కానీ మట్టితో కానీ విఘ్నేశ్వర స్వామి ప్రతిమను చేయాలట. ప్రతిమను చేసి దానికి మన ఇంటి దగ్గర ఈశాన్య మూలలో ఒక మండపం వేయాలి. ఆ మండపంలో పళ్ళు కానీ బియ్యం కానీ పోసి అష్టదళ ఏర్పరిచి అందు గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి ఆ గణేశ్వరుడు ప్రతిమను పెట్టాలి ఆ మండపం మీద. ఆ పక్కన కలస ఒకటి పెట్టాలి. దాన్ని గంధ పుష్పాక్షాదులచే పూజ చేసి ధూపదీపములు సమర్పించి కుడుములు మొన్న పిండి వంటలు, టెంకాయ, అరటిపళ్ళు, నేరేడు పళ్ళు, వెలగపళ్ళు, చెరుకు మొదలైన ఫలమును ప్రత్యేకముగా దినుసుకు 21 మనం నైవేద్యం పెట్టేటప్పుడు 21 పెట్టాలట. 21 ఉండ్రాళ్ళు, 21 అరటిపండు, 21 అలా ఏ పండు పెట్టినా 21 ఉండీలో పెట్టాలి. దీనికి 21 ప్రకారము నివేదన చేసి నృత్య గీత వాయుద్య పురాణ పటముతో గణపతి పూజ చేయవలయును. యథాశక్తిగా వేద విధులైన బ్రాహ్మణులకు తాంబూల దక్షిణలు ఇచ్చి బంధుజనులతో భక్ష్య భోజ్యాదులతో భుజింపవలయును. ఈ ప్రకారము ఎవడు గణపతి పూజ చేయునో వారికి గణపతి ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయి. అన్నిటికీ కూడా ప్రథమ గణాది సేవితుడు వినాయకుడు. వినాయకుడు పూజ చేస్తే కానీ ఏది చెయ్యం. ఆయనకి గణాధిపత్యం ఇచ్చారు కనుక అన్ని గణాలకి అధిపతి వినాయకుడు. అంచేత గణపతి ప్రథమ గణాధిపతి అన్నారు ఈయన్ని. అటువంటి గణపతి పూజ చేస్తున్నాం. ఎలా పూజ చేస్తే వాంఛలన్నీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయట, సిద్ధించును. ఇందులో సంశయము లేదు. మరునాడు ఉదయమునే లేచి స్నానాదులు గావించి రేపు పొద్దున కూడా పునఃపూజ గావించి మళ్ళీ వచ్చి ఇక్కడ దీపం పెట్టి ఏదో కొబ్బరికాయ ఇంకోటో ఇంకోటో ఏదో ఒకటి నైవేద్యం పెట్టాలి. ఇక్కడ పునఃపూజ వనర్చి వారి వారి శక్తానుసారము గణపతికి మౌంజి కృష్ణ దండ యజ్ఞోపవేత కమండల వస్త్రములు సమర్పించవలయును. ఇతర విప్రులకు దక్షిణా తాంబూలము భోజనాదులచే సంతృప్తి చేయవలయును. ఓ కుమారస్వామి, వ్రతముల్లో ఉత్తమమైన ఈ వ్రతమును మూడు లోకాల్లో, మన భూలోకం ఒకటే కాదు, మూడు లోకాల్లో ప్రసిద్ధి చెందిందట. ఇది గరుడ గంధర్వ కిన్నర కింపురుషాదులచే ఆచరింపబడినది. గరుడ గంధర్వ కిన్నర కింపురుషాదులు నాలుగు లోకాల వాళ్ళు కూడా ఈ వినాయకుడికి పూజ చేస్తారట. చేయబడును అని స్కాందునకు పరమశివుడు ఉపదేశించును. కావున ఓ ధర్మరాజా, నువ్వును ఈ వ్రతము చేసేదివేని శత్రువులను జయించి సుఖంగా ఉందువు. తొలి ఈ వ్రతాన్ని దమయంతి ఆచరించిందట. వినాయక పూజ దమయంతి చేసి నలమహారాజును పెళ్లాడింది. శ్రీకృష్ణమూర్తి ఆచరించి శమంతకమణి తోడ జాంబవంతిని పొందాడు. అది ఎట్లా అంటే, సత్రాజిత్ అనే నరేంద్రుడు ఉండేవాడు ఒక ఆయన మహారాజు గారు. ఆ మహారాజు సూర్యుడు కోసం తపస్సు చేసి ఆయన దగ్గర ఒక పథకాన్ని పొందాడు. ఆ పథకం మెడలో వేసుకుని శ్రీకృష్ణ దర్శనార్థమై ద్వారకా నగరానికి వెళ్ళాట. శ్రీకృష్ణుని దర్శనం చేసుకుందామని వెళితే ఆ మణి ఎలా ఉందంటే, మధ్యలో ఉన్న మణి సూర్యుడి కాంతి అంత కాంతి వచ్చేస్తుంది, మెరిసిపోతుంటే ఆ మణిని చూసి శ్రీకృష్ణుడు ఎక్కడదయ్యా నీకు ఇది చాలా బాగుంది, అది నాకు ఇయ్యి అని చెప్పి అడిగాడు.
ఎవరిని? ఈయన్ని, గంధర్వుణ్ణి. అడిగేసరికి ఆయన ఇవ్వడం మానేసి సత్రాజిత్తుని, ఆ సత్రాజిత్ ఇవ్వడం మానేసి నేను చాలా తపస్సు చేసి కష్టపడి సంపాదించుకున్నాను శ్రీకృష్ణ, నీకు ఇవ్వడానికి కాదు నీకు చూపిద్దామని చెప్పి వచ్చాను అలా అని చెప్పి ఆయనతో చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయాక కొద్ది రోజులకి ఆయన తమ్ముడు వేటకెడుతూ ఆ మణిని మెడలో వేసుకుని, ఈ ఎవరు ఈ యొక్క నరేంద్రుడు తమ్ముడు వేటకెడుతున్నట్ట మణి వేసుకుని వెళుతుంటే ఓ సింహం చూసి ఆ మెడలో మెరిసిపోతుంటే అదేదో తినేదేమో అనుకుని వెనకాల నుంచి వచ్చి ఆ తమ్ముడిని చంపేసి, నరేంద్రుడు తమ్ముడిని చంపేసి ఆ మణి ఎత్తుకుపోతుందట. అది ఎత్తుకుపోతుంటే జాంబవంతుడు చూసి ఆ సింహాన్ని చంపేయట. చంపేసి ఆ జాంబవంతుడు సింహం దగ్గర ఉన్న మణి ఎత్తుకుపోయాడు. ఎత్తుకుపోయి ఆ గృహలో జాంబవంతి అని ఒక కూతురు ఉంది ఆయనకి, ఆ కూతురు మెడలో వేశాడు పట్టుకెళ్ళేదాన్ని. వేసేసరికల్లా ఆ లోకులందరూ ఏం చెప్పుకుంటున్నారంటే, శ్రీకృష్ణుడు అడిగాడు ఆ శమంతకమణి నాకు ఇమ్మని, ఇవ్వలేదు ఇవ్వలేదని చెప్పి శ్రీకృష్ణుడే అడవిలోకి ఉన్న సత్రాజిత్తు తమ్ముడిని చంపేశాడు, ఆ మణి ఎత్తుకుపోయాడని చెప్పి చెప్పుకుంటున్నారు ప్రజలందరూ కూడా. ఏం చేతన అలా చెప్పుకుంటున్నారు అంటే, ఆ యొక్క శ్రీకృష్ణుడు సత్రాజిత్తుని చంపి ఆ మణిని అపహరించెను అని చెప్పుకొనుచుండిరి అని శ్రీకృష్ణుడు తాను వినాయకునిచే శపింపబడిన చవితి చంద్రుని క్షీరఘటమందు చూచిన చేత తనకిట్టి అపవాదములు సంభవించినవి. శ్రీకృష్ణుడు ఆ రోజున గుమ్మంలో కూర్చుని పాల గ్లాసుతో పాలు తాగుతున్నాడు. ఆ పాల గ్లాసులో కనిపించాడు చవితి రోజున చంద్రుడు. చవితి నాడు చంద్రుని చూస్తే అపవాదులు వస్తాయి, లేనిపోని మాటలన్నీ వస్తాయి. అటువంటి చంద్రుడు ఆ యొక్క క్షీరఘటంలో పాల గ్లాసులో కనిపించాడు కనుక నాకు ఇటువంటి అపవాదులు వచ్చాయి అన్నయ్య అలా అని చెప్పి కృష్ణుడు బలరాముడితో చెప్పుకున్నాట. బలరాముడు అలా చవిచంద్రుడికి శ్రీ వినాయకుడి శాపం ఎలా ఇచ్చాడు అలా అని చెప్పి అడిగాట. అప్పుడు చెప్తున్నాడు కృష్ణుడు, అన్న కైలాస పర్వతం నాడు వినాయకుడు గుజ్జు రూపుండై ప్రకాశించుచుండ. వినాయకుడి పెద్ద పొట్ట, పెద్ద బుర్ర, చిన్న చిన్న కాళ్ళు చేతులును. ఈయన చాలా సంతోషంగా ఉండి ఓ రోజున కైలాస పర్వతం మీద నాట్యం చేస్తున్నట్టు. ఈయన నాట్యం చేస్తుంటే ఎలా ఉంటుంది? నవ్వు వస్తుంది అందరికీ. అందరూ నవ్వుతుంటే పైన చంద్రుడు నవ్వాట. ఎవరికి కనపడ్డు కదా ఈయన కైలాస పర్వతం మీద ఉంటే, కానీ చంద్రుడు కనిపిస్తాడు కదా ఆకాశంలో ఉంటే. ఆ చంద్రుడు కనిపించాడు. చంద్రుడు నవ్వాడు. ఏమిటి ఈయన ఇంత పెద్ద పొట్ట బుర్రతో చిన్న చిన్న కాళ్ళు చేతులతో నాట్యం చేస్తున్నాడని ఆయన నవ్వు వచ్చి నవ్వాట. నవ్వేసరికి అలా చంద్రుడు వినాయకుడు కోపం వచ్చి చంద్రుడిని చూసి ఆయన శపించాట. ఓరి నిన్ను చవితి రోజున ఎవరైతే చూస్తారో వాళ్ళకి అపవాదులు రాగాక అలా అని చెప్పి శపించాట. శపించగానే అప్పుడు చంద్రుడు మొన్నగు దేవతలందరూ వచ్చి, ఇదేంటి మహానుభావ ఇంత పని చేసావు, చంద్రుని చూడకుండా ఎవరు ఉంటారు, రేపు రోజు ఎవరెవరు చూస్తూనే ఉంటారు, ఇటువంటి అపవాదులు అందరికీ వస్తున్నట్టయితే చంద్రుని తిట్టుకుంటారు అలా అని చెప్పేది అడిగితే అప్పుడు వినాయకుడు చెప్పాట, స్కాందునకు సాంబశివుడు చెప్పిన ప్రకారము భాద్రపద శుద్ధ చవితి రోజు అంటే ఈ రోజున యథావిధిగా ఈ వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్ళకి సంభవించిన అపవాదులు తొలగి శత్రుజయము, మోక్ష సామ్రాజ్య సిద్ధియు, పుత్ర పౌత్ర గో మహిష్యాభివృద్ధియు కలుగును అని చెప్పి వినాయకుడు చంద్రుడు చెప్పెను. ఎలా చేయండి అయ్యా, చేస్తే ఇటువంటి దోషాలన్నీ పోతాయి అలా అని వినాయకుడు చంద్రుడు చెప్తే అప్పుడు చంద్రుడు మొన్న వారు అందరూ ఈ వ్రతము చేసిరి అని చెప్పగా కృష్ణుడు బలరాముడితో చెప్పెను. అంత బలభద్రుడు తన పురమందల్లవారితే తను రాజ్యంలో ఉన్న ప్రజలందరి చేత కూడా ఈ వినాయక పూజ చేయించాట. చేయించి కృష్ణమూర్తి బలరాముడు కూడా ఈ వినాయక వ్రతం చేసి ఆ వినాయక ప్రసాదం చేత జాంబవంతుడి వద్దకు వెళ్ళి ఆ జాంబవంతుడితో యుద్ధం చేసి అతను ఓడిస్తే అప్పుడు జాంబవంతి అని తన కుమార్తెను శ్రీకృష్ణమూర్తికి ఇచ్చి పెళ్లి చేసి ఆ శమంతకమణి కృష్ణుడికి బహుమతిగా ఇచ్చాట. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ రత్నాన్ని తెచ్చి వాసుదేవుడు సత్రాజిత్తుకి ఇచ్చాడు. ఇదిగోనయ్యా నీ మణి దొబ్బేలేదు, జాంబవంతుడి దగ్గర ఉంది అని చెప్పి పట్టుకొచ్చి ఇస్తే అప్పుడు సత్రాజిత్తు ఎప్పుడు అడిగావు కదా నన్ను ఇది కావాలని, ఇదిగో నా కూతురు సత్యభామ ఉంది, ఈవిని కూడా నువ్వు పెళ్లి చేసుకో, ఈ మణి కూడా నువ్వే తీసేసుకో అని చెప్పి ఆవిడ సత్యభామని ఇచ్చి కృష్ణుడికి పెళ్లి చేసి ఆ మణిని శ్రీకృష్ణుడికి ఇచ్చేట. సత్యభామను యను తన కుమార్తెను ఇవ్వగా ఆమెను పెండ్లాడి శ్రీకృష్ణమూర్తి సుఖంగా ఉండెను. ఇంద్రుడు ఉతాసుడు అనే రాక్షసుని వధించడానికి చంపడానికి వెళ్ళేటప్పుడు ఇంద్రుడు చేశాడు ఈ వినాయక పూజ. సీతాదేవిని వెతికినప్పుడు శ్రీరాముడు చేశాడు వినాయక పూజ. గంగను భూమికి తెచ్చినప్పుడు భగీరథుడు చేశాడు. అమృతోత్పానం సముద్రంలో అమృతోత్పానం చేయనప్పుడు దేవాసురుడు చేశారు. కుష్టి వ్యాధి నివారణ కోసం సాంబుడు చేశాడు ఈ వ్రతం. కనుక ఈ వినాయక వ్రతము చేసుట వలన చేసినేని ఓ ధర్మరాజా, ఈ వ్రతము చలిపిదా శత్రువులను జయించి రాజ్యం పొంది సుఖంగా ఉంటావయ్యా. కావున మనస్సును దలచిన కార్యములన్నీను సిద్ధించిన చేత వినాయకుడికి సిద్ధి వినాయకుడు అని పేరు వచ్చింది. గణేశుడు సిద్ధి వినాయకుడు అని ప్రసిద్ధి చెంది విద్యారంభ కాలమును పూజించిన విద్యాబలము, జయార్థ జయము, పుత్రార్థ పుత్రులు పడుదురు. వెధవ పూజించిన మరే జన్మందును వైధవ్యం పొందదు. భర్త పోయిన వాళ్ళు కానీ పూజ చేసినట్టయితే మరే జన్మలోనూ అటువంటిది జరగదు. కావున బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్రులు యథావిధిగా ఈ వ్రతము చేసి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకలైశ్వర్యములు పొంది సుఖంగా ఉందురుగాక. శ్రీ సిద్ధివినాయక దేవతార్పణమస్తు. మీ చేతిలో అక్షతలు ఎడం చేతిలో పోసుకుని 2 గింజలు తీసి కళ్ళగద్దు దేవుడి మీద వేయండి. 2 గింజలు కళ్ళగద్దు మీరు తల మీద వేసుకోండి. మిగిలిన పిల్లలందరూ వేసుకుంటారు.